హాయ్ ఫ్రెండ్స్, ఇది కుండ బిర్యానీ అయితే ప్రిపేర్ చేయడానికి అయితే రెడీ అయ్యాము. యాక్చువల్లీ అంటే వెజిటేబుల్ వేసి, అంటే పన్నీర్, మటర్, అలానే సోయాబీన్ ఇవన్నీ వేసి కుండలో దమ్ బిర్యానీ చేద్దాం కదా అని ఇవన్నీ ప్రిపేర్ చేస్తాను. వీడియోలో చూపిస్తున్న విధంగా మా ఆడబడుచు అయితే చేస్తున్నారు. బిర్యానీ ఆల్ స్పైసెస్ అయితే వేశారు. అలానే పన్నీరు, సోయాబీన్ చెప్పాను కదండి, ఇవన్నీ వేశారు. గరం మసాలా, బిర్యానీ మసాలా, కొత్తిమీర, కరివేపాకు, పెరుగు, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి ఇవన్నీ వేసి బాగా కలిపి ఒక గంట అయితే రెస్ట్ ఇచ్చామన్నమాట. నేను కొత్తగా కుండ తీసుకున్నాను. కుండ అంటే మరీ కాదండి, అదే హ్యాండిల్ ఉన్నదే మనం కర్రీ కూడా చేసుకోవచ్చు. ఎలా ఉంటుందంటే బౌల్ చేసా బౌల్లా ఉంటుంది, బాగుంది. ఫైవ్ హండ్రెడ్ చెప్తే త్రీ ఫిఫ్టీకి అయితే తీసుకున్నాను. మొత్తం టోటల్ తీసుకున్నాను ఫోర్ లీటర్ది. అయితే బాగానే ఉంది. దాన్ని సీజనింగ్ కూడా చేసేసాను. మరి ఏమైందో తెలీదు, వేడి వాటర్ కూడా చేసాను. పొయ్యి మీద పెట్టినప్పుడు కూడా ఏమీ పగుళ్ళు రాలేదు, ఏమీ రాలేదు. అది బిర్యానీ చేద్దాం కదా అని అందులో ఆయిల్ అలానే నెయ్యి కూడా వేసేసి వేడి చేస్తుంటే లోపల నెర గీసేసింది. ఆ వీడియో లాస్ట్లో పెట్టాను, నెర ఎలా గీసింది, ఎంతవరకు గీసింది అన్నది లాస్ట్లో ఉంటుంది, చూడండి ఆ వీడియో. అయితే ఇంకా టోటల్ అయింది ఒకటి, అది జరిగింది ఒకటి అన్నట్టుగా అనిపించింది మాట మాకైతేనే. అంటే టేస్ట్ బాగుంటుంది, ప్లస్ వీడియోలు అట్రాక్టివ్గాను ఉంటుంది అని చెప్పి అయితే మేము కుండ బిర్యానీ అయితే తీసుకు చేద్దాం కదా, మట్టిలో మట్టి మట్టి గిన్నెలో చేద్దాం కదా కడాయిలోను అని ఎక్స్పెక్ట్ చేసాము. ఉల్టాగా అయిపోయింది మాట మాకు. అయింది ఒకటి, అలానే జరిగింది ఒకటి అయింది. ఇంకేం చేస్తాం, చేయలేం కదా అని చెప్పి మళ్ళీని నా దగ్గర కింద మందంగా ఉన్న గిన్నెలు అయితే ఒక ఒక కుక్కర్ ఉంటుంది, నేను అందులోనే ఎక్కువ చేస్తాను. ఇంకా కుక్కర్లో ఇవ్వాల్సి వచ్చిందన్నమాట. ఈ పక్కనైతే ఒకవైపు బాస్మతి బియ్యం దమ్ చేసుకోవాలి కదా, దాన్ని కుక్ చేసుకోవడానికి గరం మసాలాలో నిమ్మకాయ, కొంచెం ఉప్పు, నూనె ఇవన్నీ వేసి ఎసరు మరుగునిచ్చి ఒక గంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసి దాన్ని ఎయిటీ పర్సెంట్ వరకు అయితే కుక్ చేసుకుని ఆల్రెడీ అన్నీ పెట్టేసుకున్నాం కూడా. ఇంకా ఇలా జరిగిందన్నమాట. అందుకని మళ్ళీ కుక్కర్లో దాన్ని చేయవలసి వచ్చిందన్నమాట. అంటారు కదా, ఏది జరగాలి అదే జరుగుతుంది అని చెప్పి అలానే జరిగింది. ఇలా దమ్ బిర్యానీ చేసినా కూడా టేస్ట్ చాలా బాగుంది. అలా బాగోలేదు అనట్లేదు, చాలా టేస్ట్ అయితే బాగుంది. మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా నచ్చింది. దీంతోపాటు నేనైతే కాంబినేషన్గా పెరుగు రైతా అయితే చేశాను. వాయిస్ ఇచ్చే టయానికి దగ్గు స్టార్ట్ అయిపోతుంది. చూసారు కదా వీడియోలో ఎలా ఉందో, ఎంత క్లీన్గా కనిపిస్తుందో. ఇది నాకు త్రీ ఫిఫ్టీకి అయితే ఇచ్చారు. బాగుంది నిజంగానే, హ్యాండిల్ పట్టుకోవడానికి దాని మీద లిడ్డు చాలా బాగుంది. ఇంకేం చేస్తాం చెప్పలేం కదా.
బిర్యానీ అయితే చాలా బాగుందండి. నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. నా చిన్న యూట్యూబ్ని గుర్తించండి. మీరు చేసే ఒక లైక్, వ్యూస్ నాకెంతో సపోర్ట్ని ఇచ్చినట్టుగా ఉంటుంది. అలాగే ఒక లేడీస్ని అంటే ఒక హౌస్ వైఫ్ని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. నిజంగా మీ సపోర్ట్ మా నాకైతే చాలా అవసరము. అందుకని ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా సరే, జాయింట్ ఫ్యామిలీ అయినా సరే మాత్రం నేనైతే కుకింగ్ వీడియోస్ కంపల్సరీగా డైలీ అయితే పెడుతున్నాను. పెట్టలేదు అంటే నాకు హెల్త్ బాగా బాగోకపోవడం అంటూ ఉండాలి, లేదంటే నేను ఎక్కడికైనా బయటికి వెళ్తూ ఉండాలి. అంటే నేను ప్రొఫెషనల్ వర్కర్ని కాబట్టి, బ్యూటీషియన్ కాబట్టి నేను కొంచెం ఆ వర్క్ కూడా చూసుకుంటూ ఉంటాను. ఇలాగ టెన్ మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేసాను దాన్ని. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నిజంగా తింటుంటే పలుకు పలుకులుగా ఉండి నిజంగా చాలా అయితే చాలా టేస్ట్ అనిపించింది. కుండలో చేసుకుంటే ఇంకా బాగా టేస్ట్ వద్దునేమో, ఎలాగైనా కానీ చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. మీలో ఎంతమందికి దమ్ బిర్యానీ ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సపోర్ట్ చేయండి. చూసారు కదా ఎంత టేస్ట్ అనిపించింది. మా పిల్లలందరూ ఒక్క మెతుకు కూడా ఉంచలేదండి, అంత బాగా అనిపించింది. నిజంగా చెప్తున్నాను, మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. చూసారు కదా నెర ఎలా గీసేసింది, లోపల కంట నెర గీసేసింది. ఇంకా పొయ్యి మీద పెట్టిన కాడి నుంచి అన్న పగులిపోతుంది, వేస్ట్ అయిపోతుంది వేసిన సామాన్లు అని చెప్పి అయితే తీసి పక్కన పెట్టేసాను. Okay friends, bye.